ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. హౌస్లో ఎవరో ఒకరు కన్ఫ్యూషన్ రూమ్లోకి వెళ్ళి నాగార్జునతో చీవట్లు తినడం ఎప్పటికప్పుడు కామన్గా చూస్తూ ఉంటాం. ఇప్పుడు అదే పరిస్థితి వచ్చేసింది అమర్దీప్కి కూడా. అమర్దీప్ గత వారం పల్లవి ప్రశాంత్ జరిగిన గొడవైనప్పటి నుండి తను చాలా డల్గా ఉంటున్నాడు. ఇలా ప్రతి ఒక్కరితో కూడా మాటలు కాస్తూ ఉన్నాడు. ఇక శివాజీ ఒరే పొరే అంటున్న మాటలను కూడా పడుతూ ఎంతో సైలెంట్గా ఉన్నాడని చెప్పుకోవచ్చు. తను తెలియకుండానే తన తప్పులు చేస్తున్నాడని అర్థం చేసుకుని ఎంతో డల్గా ఉన్న అమర్దీప్కి అయితే నాగార్జున ఇప్పుడు ఏకంగా చెప్పుల వర్షమే కురిపించేశారు. నువ్వు చేస్తున్న ప్రవర్తనకి ఆడియన్స్ ఏమైనా పూలదండలు వేస్తారనుకుంటున్నావా? చెప్పుల వర్షమే కురిపిస్తారు. సింహాసనానికి ఎక్కాలనుకున్న రాజు ఏ విధంగా ఉండాలో తెలీదా? ఇక తెలియని వాడికి సింహాసనం ప్రజలైనా ఎలా ఇస్తారో అమర్దీప్ అంటూ నాగార్జున అయితే ఇవ్వాల్సిన క్లాస్ అంతా ఇచ్చేయడం జరిగింది. ఇక అమర్ కూడా తన బాధని వ్యక్తపరచుకుంటూ నేను ఏం చేస్తున్నానో నాకే తెలియడం లేదు, నాకు కోపం వస్తే నేను అంతే, బయట కూడా ఇలానే ఉంటాను సార్ అంటూ బాధపడుతూ కనిపించాడు.